హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పు నానబెట్టే పని లేదు, రుబ్బే పని అంతకంటే లేకుండా అప్పటికప్పుడు ఒక కప్పు బియ్య పిండితో ఇలా రొట్టెలు అనేవి ఈజీగా చేసేయచ్చు. అది ఎలాగ ఏంటి అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా గ్యాస్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకొని ఇందులో ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకొని ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా తురుముకొని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 క్యారెట్ని తీసుకొని వాటిని కూడా తురుముకొని వేసుకోండి. తురుముకొని వేసుకుంటే మనకి ఈజీగా పిండిలో కలిసిపోతాయి. అలాగే ఒక బంగాళదుంప తీసుకుని దీన్ని కూడా తురుముకొని వేసుకోండి. బంగాళదుంప వేయడం వల్ల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది రొట్టె అనేది. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని రెండింటినీ కూడా దోరగా వేయించేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ వచ్చి 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇలా వేసుకొని కలుపుకుంటూ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు పిండికి వచ్చేసి కప్పున్నర వరకు వాటర్ అనేది తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయండి. అప్పుడు పిండి అనేది విడిపోకుండా ఉంటుంది, రొట్టె అనేది మంచిగా వస్తుంది. ఇలా వాటర్ పోసిన తర్వాత కొంచెం బాయిల్ అవనివ్వండి. నుండి వాటర్ అనేవి మనకి ఇలా మరుగుతాయి అనమాట. ఇలా మరుగుతున్నప్పుడు ఒక కప్పు పిండి తీసుకొని ఈ కప్పు పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం పిండి అంతటినీ కూడా ఈ వాటర్లో కలిసిపోయేటట్టు ఇలా కలుపుకోవాలి. ఎక్కడ పిండి గడ్డలు లేకోకుండా మొత్తం అంతటినీ కూడా బాగా కలిపేయండి. ఇలా కలిపేసి బాగా కలుపుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకొని ఇందులో కొంచెం నూనె కానీ లేదా చెయ్యి తడి చేసుకుంటూ ఈ మొత్తం పిండి అంతటినీ కూడా ముద్దలాగా చేసుకోవాలి. మనకి ఎక్కడా కూడా పిండి అనేది లేకోకుండా మొత్తం అంతా కూడా బాగా కలిసిపోయింది కదండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా ఇలా ముద్దలాగా చేసేయండి. ఇలా ముద్దలాగా చేస్తే పిండి అనేది తొందరగా ఆరిపోకుండా ఉంటుంది, విడిపోకుండా ఉంటాయి అట్లనేవి. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఇలా ముద్దలు తీసుకొని మీకు ఏ సైజులో రొట్టెలు కావాలో ఆ సైజులో రొట్టెలు అనేవి చేసుకోండి. పిండి చాలామంది విడిపోతుంది, రొట్టెలు సరిగ్గా రావు అని అంటుంటారు కదా, అటువంటి వారికి చిన్న చిట్కా అండి. మనం పిండి కలిపేటప్పుడే ఒక 2-3 టీ స్పూన్లు ఆయిల్ వేసేసి కలిపేసుకుని ఆ ముద్దని విడిపోకుండా ఒక దగ్గరికి చేసేసి అలా పెట్టేసామంటే పిండి అనేది విడిపోదు, రొట్టె కూడా చాలా చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ కానీ లేదా ప్లేట్ కానీ తీసుకుని దానిపైన కొంచెం నూనె అప్లై చేసిన తర్వాత ఇలా మనం తీసుకున్న పిండి ముద్దను చేసి దానిపైన పెట్టేసి ఇలా రొట్టెలాగా చేసుకొని గ్యాస్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. దోశ ప్యాన్ పెట్టేసి ఇలా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా వేసిన తర్వాత మనం చేసిన ఈ రొట్టెని ఇలా దోశ ప్యాన్ పైన వేసేసి ఒకవైపు క్రిస్పీగా ఫ్రై అవనివ్వండి. స్లోగా ఇలా తీసుకుంటూ టర్న్ చేయండి. ఒకవైపు క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఇలాగే క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లోకి వేసుకుంటే ఒకే ఒక కప్ బియ్య పిండితో క్రిస్పీ అండ్ టేస్టీ రొట్టెలు అనేవి రెడీ అయిపోయినాయి. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.